G V R and S College of Engineering and Technology, Budampadu. రెండు వేల ఏడు సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన G V R and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number one teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన G V R and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. B Tech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, V L S I and embedded systems, power systems, C A D or CAM and M B A. G V R and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని G V R and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి G V R and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ముందుగా సిటీ న్యూస్ ప్రేక్షకులందరికీ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈనాటి వార్తా విశేషాలు. దేశ స్వాతంత్ర పోరాటంలో యువత కీలక పాత్ర పోషించాలని గోసా మహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారు. కానీ నేటి యువత వారి త్యాగాలను గుర్తించకపోగా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర వేడుకల గురించి తెలియడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా భగత్ సింగ్ యువసేన అధ్యక్షుడు లడ్డు యాదవ్ ఆధ్వర్యంలో బేగం బజార్ లో నిర్వహించిన తిరంగా ద్విచక్ర ర్యాలీని జాతీయ జెండాను ఆవిష్కరించి రాజాసింగ్ ప్రారంభించారు.
मेरे मित्रों, मैं खास करके आप सबको धन्यवाद कहने के लिए आया हूं, खास करके क्योंकि हमारे भारत देश को आजाद कराने के लिए आप जैसे नौजवान वो समय पर अंग्रेजों को सबक सिखाए। आप जैसे ही नौजवान वो समय पर अंग्रेजों को भगाने का कार्य किए, चाहे वो सुखदेव हो, राजगुरु हो, हमारे भगत सिंह जी हो या चंद्रशेखर आजाद हो, ऐसे अनेकों देशभक्तों ने अपने प्राणों की आहुति देकर हमारे भारत देश को आजाद कराया मेरे मित्रों। लेकिन दुर्भाग्य की बात, बहुत ही कम नौजवान, लगभग में सत्ताईस झंडा वंदन कार्यक्रम मैंने आज किया हूं। कहीं पर दस नौजवान खड़े हुए हैं तो कहीं पर पंद्रह नौजवान खड़े हुए हैं, लेकिन यहाँ पर सौ में नौजवान खड़े हुए हैं, ये देखकर मुझे खुशी हुई। लेकिन सोचने वाली बात यह है लड्डू जी कि भारत देश आजाद हो गया, सेवेंटी नाइन इयर्स हो गए, एक दिन यानी साल में एक दिन उन नौजवानों को इतनी भी बुद्धि नहीं है कि आज हमारे भारत देश को आजादी मिले। कम से।
దేశభక్తి మరియు జాతీయ ఐక్యతను జరుపుకోవడానికి బజరంగ్ సేన తెలంగాణ అధ్యక్షుడు లక్ష్మణ్ ఆధ్వర్యంలో స్వతంత్ర దినోత్సవం సందర్భంగా హర్ఘర్ తిరంగా బైక్ ర్యాలీ నిర్వహించింది. ఈ ర్యాలీ గౌలిగూడలోని రామ్ మందిర్ నుండి ప్రారంభమై గౌలిగూడ చమన్, సిద్ది అంబర్ బజార్, బేగం బజార్, అజీజ్ ప్లాజా, ముజం జాహీ మార్కెట్, అబిడ్స్ మరియు చిరాగ్ అలీ లేన్ మీదుగా అబ్జెడ్ జీపీఓ వద్ద ముగిసింది. వందలాది మంది ఉత్సాహభరితమైన దేశభక్తులు ర్యాలీలో పాల్గొని జాతీయ జెండాను ఊపుతూ పరిపూర్ణ క్రమశిక్షణతో స్వారీ చేస్తూ ఐక్యత, గర్వం మరియు దేశం పట్ల గౌరవం యొక్క సందేశాన్ని వ్యాప్తి చేశారు. అంకితమైన దేశభక్తి గీతాలను ఆలపిస్తూ ర్యాలీ నిర్వహించారు.
మాతరం మాతరం మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై జై జై.
కేంద్ర ప్రభుత్వ కీలుబొమ్మగా గవర్నర్ వ్యవహరించడం దుర్మార్గం. తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ రెండు వేల పద్దెనిమిది చట్ట సవరణ బిల్లు గవర్నర్ ఆమోదించవలసిందే. నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ బిల్లు కేంద్ర ప్రభుత్వం తొమ్మిదవ షెడ్యూల్లో చేరవలసిందే అని ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ దిడ్డి సుధాకర్ తెలిపారు. లిబర్టీ ఆఫ్ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఉద్యోగ విద్యతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు బిల్లు తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ రెండు వేల పద్దెనిమిది చట్ట సవరణ ఆర్డినెన్స్ నేరుగా రాష్ట్రపతికి పంపించడానికి నిరసిస్తూ పద్దెనిమిది ఆగస్టున ఆమ్ ఆద్మీ పార్టీ చలో రాజ్భవన్ గోడ పత్రికను డాక్టర్ దిడ్డి సుధాకర్ తో పాటు ఆప్ రాష్ట్ర నేతలు బుర్ర బుర్ర రామగౌడ్ తదితరులు ఆవిష్కరించారు.
ఆర్డినెన్స్ బిల్లుని పాస్ చేయాలి. కాంగ్రెస్ బీజేపీ దొంగ నాటకాలు ఆపాలి. నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలి. కాంగ్రెస్ బీజేపీ దొంగ నాటకాలు ఆపాలి. గవర్నర్ గారు వెంటనే ఆమోదం తెలపాలి. గవర్నర్ గారు బీసీ ఆర్డినెన్స్ పై సంతకం చేయాలి. కాంగ్రెస్ బీజేపీ దొంగ నాటకాలు ఆపాలి. కాంగ్రెస్ బీజేపీ దొంగ నాటకాలు ఆపాలి. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలు చేయాలి. నలభై రెండు శాతం బీసీ అమలు రిజర్వేషన్ అమలు చేయాలి. గవర్నర్ గారు ఆర్డినెన్స్ పాస్ చేయాలి. గవర్నర్ గారు ఆర్డినెన్స్ పాస్ చేయాలి. బీజేపీ కాంగ్రెస్ దొంగ నాటకాలు ఆపాలి.
పత్రికా మిత్రులకి స్వాగతం. ఈరోజు ఇక్కడికి మిమ్మల్ని పిలవడానికి కారణం నలభై రెండు శాతం ఏదైతే బీసీ రిజర్వేషన్ బిల్లు ఆర్డినెన్స్ ముసాయిదా రూపంలో గవర్నర్ గారికి రాష్ట్ర ప్రభుత్వం పంపడం జరిగిందో అది ఆయన దగ్గర పెండింగ్ లో ఉంది. దాని మీద సంతకం చేసి దాన్ని ఆమోదం తెలపడానికి ఆయన దగ్గర ఉన్నదాన్ని ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున ఆయనకి ఒక డెలిగేషన్ వెళ్ళడానికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. మాకు అపాయింట్మెంట్ ఇవ్వమని నాలుగు రోజుల క్రితం అపాయింట్మెంట్ కోసం మేము పంపడం జరిగింది. బీసీ బిల్లు మీద చర్చించడానికి ఒక అపాయింట్మెంట్ కోసం ఇంతవరకు గవర్నర్ దగ్గర నుంచి మాకు సమాధానం లేదు. అందుకని అదే మెమోరాండం తీసుకొని చలో రాజ్భవన్ కార్యక్రమాన్ని ఈ నెల పద్దెనిమిదో తారీఖున ఉదయం పదకొండు గంటలకి ఇక్కడ రాష్ట్ర కార్యాలయం నుంచి మేము వెళ్తాం మరి మెమోరాండం ఇవ్వడానికి. అందుకని ఈ రోజు ఇక్కడ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. నేను, నా పేరు doctor Didi Sudhakar, Aam Aadmi Party state convener. అలాగే నాతో పాటు మాజీ కన్వీనర్ బుర్రా రామగౌడ్ గారు, యువజన సమాఖ్య మాజీ అధ్యక్షులు విజయ మల్లంగి. చలో రాజ్భవన్ అన్నది నలభై రెండు శాతం ఏదైతే అంటున్నారో ఇది ఒక డ్రామాగానే ఈరోజు క్రియేట్ చేశారు. ఎందుకంటే బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ బీసీల మీద ఏమాత్రం నమ్మకాలు లేదు. అక్కడ బీసీ ప్రధానమంత్రిగా ఉన్నా అని చెప్పినా, ఇక్కడ బీసీలను మేము చేస్తామని చెప్పినా, ఇక్కడ రాష్ట్రంలో ముఖ్యమంత్రులు చేస్తామని చెప్పినా, ఎన్ని ఎవరు చేసినా కానీ బీసీలకు మాత్రం మట్టి కొట్టడానికి సరిపోతుంది. బీసీల్లో ఉన్న వీక్నెస్ ని పెట్టుకుని రెచ్చగొట్టి ఏదో మాట వరసకి చేయటం తప్ప నిజానికి చేయటం లేదు. మీరు ఏదైతే వాగ్దానాలు చేశారో, మేనిఫెస్టోలు కలిపారో వాటన్నిటిని చెప్పడానికి మాత్రమే ఈరోజు ఏదో మేము బీసీల గణ కులగణన పెట్టాము అని చెప్పని, ఆనాడు గత ప్రభుత్వం కూడా సమగ్ర సర్వే జరిపామని చెప్పి అప్పుడు కూడా సరైన పద్ధతిలో అటు బయటపెట్టలేదు. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం ఏదో హడావిడిగా అసెంబ్లీలో వాటిని యాక్సెప్ట్ చేశారు. బీజేపీ కూడా ఒప్పుకున్నారు. కానీ ఇప్పుడు బీజేపీ సన్నాయి నొక్కులు అంటే ఇద్దరు కూడా బీసీలకి మొండి చేయి చూపించడానికి చేసే ప్రయత్నంలో భాగమే అని మాత్రం మేము అంటున్నాం. ఇస్తినమ్మ వాయనం పుచ్చుకున్న వాయనం అన్న దాంట్లో ఈరోజు చేసే పద్ధతిని చూస్తుంటే కనుక బీసీలకి మళ్ళీ మొండి చేయి చూపెట్టున్నారు. కానీ హైకోర్టు ఈరోజు మొట్టికాయలు వేసింది, సెప్టెంబర్ లోపల ఎన్నికలు పెట్టాలని. దానికోసం అని చెప్పి డ్రామా ఆడతారా? డ్రామా ఆడి ఇప్పుడు బీజేపీ సంతకాలు పెట్టలేదు, లేదా కేంద్ర ప్రభుత్వం సరైన మద్దతు ఇవ్వట్లేదని మేము అందుకనే అడుగుతున్నాం. గవర్నర్ గారిని ఒత్తిడి తీసుకోవడానికి వెళ్తున్నాం. ఇక్కడ రాష్ట్రంలో ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, అలాగే కేంద్ర మంత్రులు ఉన్నారు, మిగతా వాళ్ళందరూ ఉన్నారు. వీరందరూ కూడా ఏం చేస్తున్నారు అడిగాను. వీరందరూ కూడా దీని మీద ఒత్తిడి తీసుకురండి, వారి మీద ఒత్తిడి తీసుకురండి, కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురండి. నిజంగా మీకు కనుక బీసీలని బీసీలకి ఏమైనా ఆదుకోవాలంటే కనుక ఒత్తిడి తీసుకురండి. కానీ మీకు ఏదో ఉందని మాత్రం మేము అనుకోవడం లేదు. ఎందుకని మీరు అక్కడ మధ్యప్రదేశ్లో కావచ్చు, గుజరాత్ లో కావచ్చు, అన్ని చోట్ల కూడా ఏదైతే ముస్లిం రిజర్వేషన్లు అంటున్నాం కానీ ముస్లిం రిజర్వేషన్ కాదు, అది ఓబీసీలు, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్, దూదేకులు కానీ ఇంకా కొన్ని కులాల వారికి మాత్రమే మాత్రమే ఉన్నాయి. ముస్లింలకు రిజర్వేషన్ ఎక్కడ లేవు. కానీ వాటిని అడ్డం పెట్టుకుని ఈరోజు మత రాజకీయాలు తెచ్చుకోవడానికి చేసే ప్రయత్నాల్లో భాగం మాత్రం అందరం చూస్తున్నాం. ఇది ఏదో తొండి చేయడానికి, ఏదో మోసం చేయడానికి మాత్రమే మీరు చేస్తే మాత్రం ఖబర్దార్, ప్రజలు మాత్రం ఊరుకోరు. బీసీలందరూ ఈరోజు తిరగబడతారు. అటు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అందరినీ కూడా ఈరోజు ఏకపక్షంగా ప్రజలందరూ తిరుగుబాటు చేసి మిమ్మల్ని గద్దె దింపడం ఖాయమని తెలియజేస్తారు.
కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ లు భారత రాజ్యాంగాన్ని మార్చి కుట్రలు చేస్తున్నాయని All India Confederation of S C S T B C Minorities Organisation అధ్యక్షుడు మహేశ్వర్ రాజ్ ఆరోపించారు. రాజ్యాంగాన్ని పరిరక్షించేందుకు the mission to save the constitution అనే అంశంపై నేషనల్ సెమినార్ ను ఈ నెల పదిహేడున రవీంద్ర భారతిలో నిర్వహించినట్లు పేర్కొన్నారు. హైదరాబాద్ అబిడ్స్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో మహేశ్వర్ రాజ్ మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ వందేళ్లు పూర్తి చేసుకుంటున్న నేపథ్యంలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని రద్దు చేయాలని చూస్తున్నారని విమర్శించారు.
జై భీమ్, జై ఫూలే, జై ఫూలే, జై ఫూలే.
కాపాడదాం రాజ్యాంగాన్ని, కాపాడదాం రాజ్యాంగాన్ని, పోరాడదాం రాజ్యాంగం కొరకు, పోరాడదాం రాజ్యాంగ హక్కుల కొరకు, పోరాడదాం రాజ్యాంగ హక్కుల కొరకు, పోరాడదాం రాజ్యాంగ హక్కుల కొరకు. జై భీమ్, జై భీమ్, జై ఫూలే, జై భీమ్. సంవిధాన్ జిందాబాద్, సంవిధాన్ జిందాబాద్, జిందాబాద్, సంవిధాన్ జిందాబాద్. పోరాడదాం రాజ్యాంగ హక్కుల కొరకు, పోరాడదాం రాజ్య పోరాడదాం రాజ్యాంగ హక్కుల కొరకు. జై భీమ్, జై ఫూలే, జై భీమ్, జై ఫూలే. నా పేరు మహేశ్వర్ రాజ్. నేను All India Confederation of S C S T O B C Minorities Organisations Telangana రాష్ట్ర అధ్యక్షును. ఈ వీడియో ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, అట్లనే భారతదేశంలో నలుమూలలో ఉన్న రాజ్యాంగ ప్రియులకు
ఈ నెల పదిహేడవ తారీఖు ఆదివారము ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు రవీంద్ర భారతి ఆడిటోరియం హైదరాబాద్లో ఒక గొప్ప కార్యక్రమం జరగబోతున్నది. మరి దేశంలోని అన్ని రాష్ట్రాల నాయకులు, విద్యు మేధావులు అందరూ ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే mission the I am not Manuvadi, I am Ambedkar వాది, the mission to take the to save the constitution. So ఈ విషయం పైన అందరూ కాన్స్టిట్యూషన్ని ఎట్లా కాపాడాలి, ఈ మనువాద రాక్షసులతో ఎట్లా కాపాడాలని ఆ రోజు ఒక కార్యాచరణ డిక్లేర్ చేయబోతున్నాం. అట్లాగే ఆ రోజు సాయంత్రం ఆఖరి దిశగా మరి మంత్రి వివేక్ వెంకటస్వామి గారికి సన్మానం, వారితో పాటు కొందరు రీసెంట్గా అయిన దాసోజు శ్రవణ్, మరి కె రామచంద్రు నాయక్, అట్లనే ఆమీర్ అజరుద్దీన్, ఇట్లా ఇంకా ముగ్గురికి మేము సన్మానం చేస్తున్నాము. మీరందరూ దయచేసి ఈ కార్యక్రమం ఏంటిదంటే ఆర్ఎస్ఎస్ బీజేపీ కలిసి రాజ్యాంగాన్ని ధ్వంసం చేసి దాన్ని రిప్లేస్ చేయాలి, దాన్ని దానికి మార్చాలనే ప్రయత్నం చేస్తుంది. ఈ సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్కు వాళ్ళు వారు కన్ కన్ కళలు ఏంటిదంటే వంద సంవత్సరాలు ఆర్ఎస్ఎస్ పుట్టి వంద సంవత్సరాలు అవుతుంది, దానికి రాజ్యాంగాన్ని మార్చాలనే ఏకైక ఎజెండాతో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు గ్రౌండ్లో చాలా పని చేస్తున్నారు. హిందూ రాష్ట్ర డిక్లేర్ చేయాలని వాళ్ళ ఒక కళ ఉన్నది. ఆ కళను మనము నెరవేరితే మాత్రము మనం మళ్ళా మనుధర్మ శాస్త్రము అమలవుతుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీస్లకు, ముఖ్యంగా మహిళలకు కూడా వారికి ఏవైతే హక్కులు బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రాజ్యాంగంలో పొందుపరిచారో ఆ రాజ్యాంగ హక్కులు ఇక ఉండవు. కాబట్టి మనం అందరం ఏకమై మనలో ఉన్న చిన్న చిన్న డిఫరెన్సెస్ని పక్కకు పెట్టి పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజ్యాలకు అతీతంగా మనము పోరాటం చేసి ఈ రాజ్యాంగం ఏదైతే మనకు హక్కు ఇచ్చిందో, మనకు బట్ట, విద్య, అన్ని నీళ్లు, తిరిగే స్వేచ్ఛ, మాట్లాడే స్వేచ్ఛ, అన్ని స్వేచ్ఛలు ఇచ్చిన ఈ రాజ్యాంగాన్ని కాపాడదాం, అందరూ తల్లిదండ్రులు అని మేము ఈ విద్య వీడియో ద్వారా అందరికీ ఆహ్వానం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి కన్ఫెడరేషన్ తరఫున మేము పెద్దలకు ఆహ్వానించాము. వాళ్ళు మల్లికార్జున్ ఖర్గే గారు, మరి దామోదర్ రాజనరసింహ గారు, డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు, జూపల్లి కృష్ణారావు గారు, పొన్నం ప్రభాకర్ గారు, మరి గౌరవ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు, ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, అట్లాగే all India S C S C department chairman Rajendrapal Gautam గారు, మరి ఎమ్మెల్సీలు రామచంద్ర నాయక్, నీలకంఠి.
కేంద్ర ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తుందని రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆరోపించారు. ఈడీ, సిబిఐ సంస్థలతో పాటు ఎన్నికల కమిషన్ కు కూడా జేబు సంస్థలా మార్చుకుందని మండిపడ్డారు. దేశంలోని అనేక పార్లమెంటు నియోజకవర్గాల్లో దొంగ ఓట్లతో అధికారంలోకి వచ్చిందని వారు ఆరోపించారు. ఏసీసీసీ, టీపీసీసీ పిలుపులో భాగంగా ట్యాంకు బండపై ఉన్న అంబేద్కర్ విగ్రహం ముందు ఓట్చోర్ గద్దేచోర్ కార్యక్రమంలో భాగంగా కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. దేశంలో దాదాపు డెబ్బై పార్లమెంటు నియోజకవర్గాల్లో ఓట్ల అవకతవకలు జరిగాయని ఆరోపించారు.
राहुल जी संघर्ष करो, हम तुम्हारे साथ हैं। राहुल जी संघर्ष करो, हम तुम्हारे साथ हैं। राहुल जी संघर्ष करो, हम तुम्हारे साथ हैं। Narendra Modi, Narendra Modi, election commission, election commission, Rahul ji संघर्ष करो, हम तुम्हारे साथ हैं। नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, मोदी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, मोदी तेरी तानाशाही। राहुल जी संघर्ष करो, हम तुम्हारे Election commission, election commission, Rahul ji संघर्ष करो, हम तुम्हारे साथ हैं। राहुल जी संघर्ष करो, राहुल जी संघर्ष करो, हम तुम्हारे साथ हैं। मोदी, मोदी, मोदी। राहुल जी।
మా All India Congress President Mallikarjun Kharge గారు, అదేవిధంగా All India Congress Committee organisation incharge KC Venugopal గారు, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మీదకి ఈరోజు మా నాయకుడు రాహుల్ గాంధీ గారు చేస్తున్న పోరాటానికి మద్దతుగా ఈరోజు మొత్తం సికింద్రాబాద్ జిల్లా తరఫున ఈ యొక్క క్యాండిల్ మార్చ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. నాతో పాటు ఈ కార్యక్రమానికి పెద్దలు కంటోన్మెంట్ నియోజకవర్గ శాసనసభ్యులు గణేశన్న గారు, అదేవిధంగా దీపక్ జాన్ గారు, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మరి ముఖ్యంగా సీనియర్ కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఈ యొక్క క్యాండిల్ మార్చ్ లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ యొక్క క్యాండిల్ మార్చ్ ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, ఈ రోజు కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కారు ఏ విధంగా సంస్థానాలని వాళ్ళ ఒక ఫ్రంటల్ ఆర్గనైజేషన్ గా ఉపయోగించుకుంటుందో దాంట్లో ఒక ఉదాహరణ ఈ రోజు మరొకసారి బయటపడ్డది. గతంలో మనం చూసాం ఈడీని ఏ విధంగా వాళ్ళు మిస్యూజ్ చేస్తున్నారు, జ్యుడిషియల్ సిస్టమ్ ఏ విధంగా వాళ్ళు మిస్యూజ్ చేస్తున్నారు. ఈ రోజు స్వయంగా ఎలక్షన్ కమిషన్ ని కూడా వాళ్ళ సొంత స్వార్థం గురించి ఏ విధంగా మిస్యూజ్ చేస్తున్నారో దాన్ని ప్రాక్టికల్ గా మా నాయకుడు రాహుల్ గాంధీ గారు దాన్ని బయట పెట్టడం జరిగింది. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు ప్రెస్ కాన్ఫరెన్స్ చేయక ముందు
బెంగళూరు సౌత్ బెంగళూరులో ఒక పార్లమెంట్ నియోజకవర్గాన్ని చాలా డీటెయిల్డ్ గా, మైన్యూట్ గా దానిపైన స్టడీ చేసి ఏ విధంగా ఎలక్షన్ కమిషన్ ఓట్లను మ్యానిపులేట్ చేసిందో దానంతా ఎవిడెన్స్ తీసుకొచ్చి మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. అంతేకాదు, దాంట్లో వెలుగులో వచ్చిన ఫ్యాక్ట్ ఏంటంటే ఒక్క ఇంట్లో దాదాపు అరవై నుంచి డెబ్బై మంది ఓటర్లను కూడా ఎన్రోల్ చేసిన విషయం మన అందరికీ చూసినాం. మరి అదే కాకుండా బీహార్ లో పరిస్థితి ఎలా ఉందంటే కనీసం అంటే బతుకున్న వాళ్ళని కూడా చనిపోయిన దాంట్లో చూపెట్టి వాళ్ళ ఓట్లను కూడా గణతు చేసిన విషయాన్ని కూడా వెలుగులోకి రావడం జరిగింది. దీన్ని కేవలం ఒక ఉదాహరణే కాదు, గత జరిగిన పార్లమెంట్.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశంలో మొత్తంలో ఏదైతే ఓట్ చోరీ నడుస్తుందో ఎలక్షన్ లో, దాని మీద మా ప్రియతమ నాయకుడు లీడర్ ఆఫ్ అపోజిషన్ రాహుల్ గాంధీ గారు దేశమంతటా ఈ చోరీ మీద పోరాటం చేస్తుండ్రు. అందులో భాగంగానే ఈ రోజు గౌరవ పార్లమెంట్ సభ్యుడు మరియు డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ సికింద్రాబాద్ అనిల్ కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ డిస్ట్రిక్ట్ లో ఇక్కడ మేము క్యాండిల్ నిరసన వ్యక్తం చేస్తున్నాము. దీనికి ముఖ్య ఉద్దేశం తొండి దారిలో ఎలక్షన్ గెలవడానికి ఎలక్షన్ కమిషన్ ని తోడుగా పెట్టుకొని, అడ్డంగా పెట్టుకొని మోదీ గారు, అమిత్ షా గారు చేస్తున్న దాని మీదనే ఈ రోజు మీరందరూ చూసిర్రు. ఒక నాలుగైదు రోజుల కింద కూడా మొత్తం మూడు వందల ఎంపీలు పార్లమెంట్ దగ్గర ధర్నా చేయడం, దాని గురించి ఏ విధంగా ఓట్ చోరీ అవుతుంది, ఏ విధంగా డూప్లికేట్ ఓటు తీసుకొస్తున్నారు, ఏ విధంగా అడ్రస్ లేని వాళ్ళు తీసుకొస్తున్నారు, ఏ విధంగా ఫోటో ఐడి లేని తీసుకొస్తున్నారు, ఎక్కడెక్కడ ఈయన ఒక్క ఓటు ఉంటే వేరే వేరే రాష్ట్రంలో, వేరే వేరే పోలింగ్ బూత్లలో, వేరే వేరే కాన్స్టిట్యున్సీలు ఎలా ఓటు వేస్తారో క్లుప్తంగా వారు అధ్యయనం చేసి కర్ణాటకలో ఒక పార్లమెంట్ లో ఒక అసెంబ్లీ సెక్టర్ లో చూశారు. అక్కడ పార్లమెంట్ ఒక సీటు గెలిస్తే ముప్పై ఏడు వేల ఓట్లు మెజారిటీ తోటి గెలిస్తే లక్షకు పైన ఓట్లు దొంగ ఓట్లు నమోదు చేసుకొని దాని ద్వారా వారు గెలవడం, ఇది కేవలం ఎప్పటి నుంచో దీని మీద డౌట్ ఉంది. గతంలో ఈవీఎంలో ప్రజల ద్వారా గెలుపొంది పార్లమెంట్ లో కావచ్చు, అసెంబ్లీ కావచ్చు, ఎక్కడైనా వెళ్ళాలనుకున్న ఉన్న విధాన్ని వీళ్ళు కూనీ చేస్తున్న పరిస్థితిని దేశమంతటా జనాలని తోడు చేసుకొని ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా ప్రజాస్వామ్యం విధంగా గెలవాలి, ఎలక్షన్ కమిషన్ పారదర్శకంగా వ్యవహరించాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.